ట్రెండింగ్లో ఏ బిజినెస్ ఐడియాలు అయితే ఉన్నాయో, ట్రెండింగ్లో ఏదైతే నడుస్తుందో దాని గురించి ఈక తోక తెలుసుకోకుండా దాని పేరు మాత్రం తెలుసుకొని వచ్చేసి దీని గురించి నాకు మొత్తం తెలుసు, నేను ఇంత ఎర్న్ చేశానని ప్రూఫ్ చూపించి స్టూడెంట్స్ దగ్గర నుంచి మనీ లూట్ చేయడం.
సో విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకొంతమంది వాడు చూపించినటువంటి ప్రూఫ్స్, నాకు డబ్బులు క్రెడిట్ అయినాయి అని ఆన్లైన్ లో ఏమంటారు బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా చూపిస్తున్నాడు.
ఎస్,
సో అది ఎలా జరుగుతుంది అనేది నాకు తెలిసినటువంటి అవగాహన ప్రకారం నేను చెప్తా. ఏం జరుగుతుందంటే వీడు డైరెక్ట్ గా ఆ వెబ్సైట్ తోటి కాంటాక్ట్ అయ్యి ఉండొచ్చు, point number one. Second thing, వాడి దగ్గర ఉన్నటువంటి అకౌంట్ ఏదైతే ఉందో అది డెమో అకౌంట్ లాగా వాడు యూజ్ చేసుకుంటాడు. థర్డ్ థింగ్, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెబ్సైట్ వేరే వాళ్ళదా వీళ్ళదా, వీందేనా ఆ వెబ్సైట్ అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్.
ఒక్కటి.
ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ కేసులో చూసుకున్నట్టయితే వీడు ఆ వెబ్సైట్ వాళ్ళతోటి మాట్లాడుకొని నేను ఇంతమందిని జాయిన్ చేసిస్తా, ఇంతమంది లాగిన్స్ చేస్తా, దానికి మీరు నాకు డబ్బులు ఎంత పే చేస్తారని కమిషన్ బేస్డ్ మాట్లాడుకుంటాడు. సో వాళ్ళు డబ్బులు డైరెక్ట్గా వీని అకౌంట్లోకి వేయరు, ఆ డెమో అకౌంట్లోకి వేస్తే ఆ అకౌంట్లో నుంచి వీడు క్రెడిట్ చేసుకుంటాడు. ఇది ప్రాపర్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లో జరిగినటువంటి మోసం. ఒక ప్రమోటర్ అంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉంటాడో ప్రమోషన్ చేసే వాళ్ళు బెట్టింగ్ యాప్ వాళ్లకు ఈ విధంగా డబ్బులు అకౌంట్ వాళ్ళు, వెబ్సైట్ వాళ్ళు వీళ్ళకు డైరెక్ట్ గా వీడి అకౌంట్ లో, బ్యాంక్ అకౌంట్ లో కాకుండా ఆ డెమో అకౌంట్ లో వేస్తే దాంట్లో నుంచి బ్యాంక్ అకౌంట్ కి తీసుకుంటారు డబ్బులు. ఆ తీసుకునే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ వీడు కమిషన్ డబ్బులు కాకుండా నేను గెలిచినా నాకు వచ్చినాయి చూడండి, నేను నేను సంపాదించుకోగలిగిన దీంట్లో ఇక్కడ కింద ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మోసం చేస్తారు. సో అది వాడు చేసేది.